Hi అండి అందరికీ, welcome back to my channel. I'm Siri, Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో పచ్చి జీడి గింజల్ని 1 ఇయర్ పాటు పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ ఒక వీడియోలో క్లీన్ చేసుకోవడం చెప్పాను. మళ్ళీ సెపరేట్గా కూడా పచ్చి జీడిపప్పు క్లీన్ చేసుకోవడం, అలాగే 1 ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకుంటాం అనేది వీడియో చేద్దాం అనిపించి చేశాను. పచ్చి జీడి గింజలు అనేవి ఈ విధంగా కాస్తాయండి, సమ్మర్లోనే కాస్తాయి. ఈ జీడి గింజలు మార్చిలో స్టార్ట్ అయ్యి 2-3 మంత్స్ వరకు మాత్రమే ఉంటాయి. చాలా రుచిగా ఉంటాయండి. ఈ పచ్చి జీడిపప్పుని వెజిటబుల్ కర్రీస్లో అలాగే చికెన్ మటన్ కర్రీస్లో వేసుకోవచ్చు. సెపరేట్గా మసాలా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎండుపప్పు కంటే కూడా ఈ పచ్చి జీడిపప్పు చాలా బాగుంటుంది.
నేను చేసిన పచ్చి జీడిపప్పు రెసిపీస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడలేని వాళ్ళు చూడండి.
వీడియోలో చూస్తున్నారు కదా, పచ్చి జీడి గింజల్ని కోయకపోతే కొన్ని డేస్కి ఈ విధంగా జీడి గింజలు ఎండిపోయి జీడిపళ్ళు తయారవుతాయి. జీడిపళ్ళు కొన్ని ప్లేసెస్లో ఎల్లో కలర్లో ఉంటాయి, కొన్ని ప్లేసెస్లో రెడ్ కలర్లో ఉంటాయి. మా సైడ్ అయితే జీడిపళ్ళు ఎల్లో కలర్లోనే ఉంటాయి.
ఎండిపోయిన జీడి గింజను సెపరేట్ చేసుకొని జీడిపండు పీసెస్గా కట్ చేసి కారం అలాగే సాల్ట్ తగిలించి తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ జీడిపళ్ళు. ఇప్పుడు ఇంకా jeedipappu cleaning process స్టార్ట్ చేద్దాం. ఈ విధంగా జీడి గింజల్ని కత్తిపీటతో కట్ చేసుకోవాలి. చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. చాక్ కంటే కూడా కత్తిపీట అయితేనే బాగా తెగుతాయండి జీడి గింజలు.
ఈ విధంగా జీడి గింజలు కట్ చేసుకున్న తర్వాత జీడి గింజల నుండి జీడిపప్పుని చాక్తో సెపరేట్ చేసుకోవాలి. జీడి గింజకు జీడి ఉంటుంది కదా లోపల, చేతికి అంటుకుంటే చేయి పుండు పడిపోతుంది కాబట్టి చేతికి ముగ్గు అప్లై చేసుకొని తీసుకోవాలి. సెపరేట్ చేసుకున్న తర్వాత జీడిపప్పుల్ని వాటర్లో వేసుకోవాలండి. ఈ విధంగా వాటర్లో వేసుకొని 2 గంటలు నానబెట్టుకోండి. 2 గంటలు నానిన తర్వాత టచ్ చేస్తే పొట్టు ఊడిపోతుంది. జీడిపప్పుల్ని ఈ విధంగా సెపరేట్ చేసేసుకోండి. అప్పటికప్పుడు వండుకోవాలంటే వేడి నీళ్ళు వేసుకొని పొట్టు తీసుకోవచ్చు, కానీ టేస్ట్ కొంచెం తగ్గుతుంది. జీడిపప్పుల్ని డైరెక్ట్గా ఇలానే వండుకోకూడదండి, జిగురుగా ఉంటాయి. జిగురు పోవడానికి శనగపిండి వేసుకొని క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా శనగపిండి వేసుకొని ఈ విధంగా జిగురు పోయే విధంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్లో 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే జీడిపప్పు వండుకోవడానికి రెడీ అయిపోయినట్లే.
ఈ విధంగా క్లీన్ చేసుకున్న జీడిపప్పుల్ని వండుకోకుండా 1 వీక్ నుండి 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని పప్పు మునిగే విధంగా వాటర్ వేసి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. 1 వీక్ నుండి 10 డేస్ వరకు పాడవకుండా ఉంటాయి.
ఒకటేసారి క్లీన్ చేసుకొని ఈ విధంగా కొన్ని వండుకొని కొన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వండుకోవడానికి బాగుంటుంది. కొన్ని కొన్ని క్లీన్ చేసుకోవడం కంటే ఈ విధంగా చేస్తే కొంచెం సింపుల్గా ఉంటుంది. వండుకునే ముందు వాటర్ నుండి సెపరేట్ చేసుకొని వండుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రీజర్లో పెట్టనవసరం లేదండి, నార్మల్గా పెట్టుకుంటే సరిపోద్ది. వాటర్ వేయకుండా నార్మల్గా అయినా స్టోర్ చేసుకుంటారు కొంతమంది. అలా స్టోర్ చేసుకుంటే జీడిపప్పులు కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ విధంగా వాటర్ వేసుకుంటే అప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నట్లు ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, ఎలా పెట్టిన జీడిపప్పులు అలానే ఉన్నాయి. ఇప్పుడు 1 ఇయర్ పాటు జీడిపప్పుల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఇలా జీడిగింజల నుండి పప్పుల్ని తీసుకుంటాం కదా, ఆ పప్పులు వాటర్లో వేయకుండా ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ పప్పుల్ని గట్టిగా ఎండే వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉన్నట్లయితే 2-3 డేస్లో ఎండిపోతాయి, లేదంటే 4 డేస్ అలా పడుతుంది. ఈ విధంగా గట్టిగా ఎండిపోయిన తర్వాత ఎయిర్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. 1 ఇయర్ పాటు అలానే ఉంటాయి. కొన్ని కొన్ని తీసుకొని క్లీన్ చేసుకొని కర్రీస్లో వేసుకోవచ్చు. సరిగ్గా ఎండకపోతే పాడైపోతాయండి. గట్టిగా ఎండే విధంగానే ఎండబెట్టుకోండి. ఇప్పుడు చూడ్డానికి నల్లగా ఉన్న శనగపిండిలో వేసి క్లీన్ చేస్తే తెల్లగా వచ్చేస్తాయండి. వండుకునే 4-5 గంటల ముందు ఫ్రిడ్జ్లో నుండి తీసి వాటర్లో నానబెట్టుకోండి. మార్నింగ్ కర్రీ వండుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోండి. తర్వాత పొట్టు తీసుకొని ముందుగా చూపించిన విధంగా శనగపిండితో క్లీన్ చేసుకోవడమేనండి. వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో యూజ్ అయినట్లయితే కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.